Welcome to the Crime Counter News India Channel. పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన సృజన చౌదరి గారి 63వ పుట్టినరోజు వేడుకలు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు మరియు జనసేన నాయకులు సృజన చౌదరి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించడం జరిగింది.
Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you.
నా పేరు ప్రసన్నలక్ష్మి వల్లభనేని, తెలుగు వాణిజ్య విభాగ రాష్ట్ర కార్యదర్శి, vijayawada west అసెంబ్లీకి వెస్ట్ అసెంబ్లీ కోఆర్డినేటర్ని, ప్లస్ 43వ డివిజన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు vijayawada పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా మేమంతా ఈరోజు ఎన్డీఏ కూటమి ఆఫీస్లో వారి పుట్టినరోజుని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ సుజనా చౌదరి గారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు. vijayawada పశ్చిమ నియోజకవర్గ వాసులందరికీ ఆయన మరి మంచి సేవలను అందించి vijayawada పశ్చిమ నియోజకవర్గ ప్రజలను మన్ననలు పొందడానికి సార్ ఎంతగానో కృషి చేస్తారనడంలో మేమందరం ఆ యొక్క సేవలు అందుకోవడానికి సార్ వచ్చిన తర్వాత ఈ వెస్ట్కి సంబంధించినటువంటి మురుగునీటి కాలువ సమస్య కానివ్వండి, డయేరియా సమస్యతో ఆల్రెడీ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారండి. అటువంటి సమస్యల మీద ఫస్ట్ ఎజెండా పెట్టి సార్ దాని మీద ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జూన్ 4వ తారీఖున సుజనా చౌదరి గారు అఖండ మెజారిటీతో దాదాపుగా 15,000 పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు. అదే దిశగా మేమెంత కష్టపడి పనిచేసి సుజనా చౌదరి గారిని గెలిపించుకోబోతున్నాము. సుజనా చౌదరి గారు కూడా పశ్చిమ నియోజకవర్గానికి ఎన్నో హామీలు ఇచ్చున్నారు. ఆ హామీల్ని నెరవేరుస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు మేమందరం కలిసి రాబో రోజుల్లో కృషి చేసి పశ్చిమ నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని సార్ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నామండి. Once again, we wish you happy birthday, Sujana Chowdary sir. Long live Sujana Chowdary sir.
First cake cutting చాలా విషయాలు చేశారు. మీ ఉద్దేశపూర్వకంగా భారీ మెజారిటీతో సుజనా చౌదరి గారు గెలవబోతున్నాయని చెప్పేసి ప్రతి ఎగ్జిట్ పోల్ చెప్తుంది. దాని వలన మీ ఆలోచన ఏంటి సార్?
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి గారి ఈరోజు 63వ జన్మదిన సందర్భంగా వారికి మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు కావచ్చు, ఆయన సుజనా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని చేపడుతున్న నేపథ్యంలో ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి పశ్చిమ నియోజకవర్గంలో ఎన్డీఏ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఆయన యొక్క జన్మదినం సందర్భంగా 63 కేజీల, ఆయనకు 63 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి 63 కేజీల కేక్ కట్ చేసి అందరూ కూడా అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసి ఒక పండగ వాతావరణంలోనే ఈరోజు ఆయన జన్మదిన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక 2 రోజుల్లో రిజల్ట్ రాబోతా ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది అని అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పిన నేపథ్యంలోని ఒక పండగ వాతావరణం 2 రోజుల ముందులే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక పండగ వాతావరణం ఎన్డీఏ కూటమి కార్యాలయంలోని కనబడతా ఉంది. కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రిజల్ట్ 4వ తారీఖు రిజల్ట్ తప్పకుండా భారీ మెజార్టీతోని సుజనా చౌదరి గారు గెలుపు ఖాయం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం యొక్క రూపురేఖలు మారబోతా ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క కష్టాలు తీరబోతా ఉన్నాయి. పశ్చిమ నియోజకవర్గం అంతా కూడా ఒక సుందరమైన నియోజకవర్గంగా మారిపోతా ఉందని చెప్పి పశ్చిమ నియోజకవర్గ ప్రజలంతా కూడా మనసా వాచా కర్మనా నమ్మి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అమ్మవారు కనకదుర్గ అమ్మవారి ఆ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి వారికి ఆయుర ఆరోగ్యాలు కలిగి ప్రజాసేవలో మరింత ముందుకెళ్ళి మరింత ప్రజాసేవ చేసే అవకాశం ఆశీర్వాదం అమ్మవారు కలిగించాలని భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ కూడా ఆయనకి ఎప్పుడూ అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
vijayawada BJP అభ్యర్థి, తెలుగుదేశం జనసేన బలపరిచినటువంటి పెద్దలు సుజనా చౌదరి గారి జన్మదినోత్సవ శుభ సందర్భంగా ఈరోజు మరి కూటమి కార్యాలయంలో ఈ కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టడం చాలా ఆనందదాయకం. ఆ రకంగానే సుజనా చౌదరి గారు కూడా మరి ఖచ్చితంగా రేపు 4వ తారీఖు నాడు భారీ మెజార్టీతో పశ్చిమ నియోజకవర్గం ప్రజల యొక్క ఆశీస్సులు, ఆ రకంగానే వారి యొక్క అండదండలతో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కృషి, వాజ్పేయి గారి నాయకత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసంతో భారీ ఎత్తున 4వ తారీఖు సుజనా చౌదరి గారు గెలవడం ఖాయమైనటువంటిది మాత్రం ఇప్పటికే తేటతెల్లమైంది. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధికి వెనకబడినటువంటి ప్రాంతాలు ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాలు, కొండ దిగువ ప్రాంతాలు కూడా ఉన్నాయో వాటన్నింటినీ కూడా సుజనా చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఆయన శాసనసభ్యుడిగా, అలాగే అవసరమైతే మరి నేనైతే మేము అనుకుంటాను రాష్ట్ర మంత్రికి కూడా ఆయన పనిచేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం మరింత ముందుకెళ్తుందని, ఆ రకంగానే సుజనా చౌదరి గారికి కనకదుర్గ అమ్మవారితో పాటు మిగతా దేవుళ్ళు, దేవదేవతలు అందరూ కూడా ఆశీర్వదించి ఆయన యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా ఖచ్చితంగా ఆయనకి ఆశీస్సులు ఇప్పించమని చెప్పని ఆ దేవదేవతలు కోరుకుంటా ఉన్నాం. సుదీర్ఘకాలం ఆయన ప్రజా జీవితానికి ఆ రకంగా ఆయుర ఆరోగ్యాలతో కొనసాగాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.